Praise the lord. అందరికీ క్రీస్తు నామమున వందనములు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము ఏప్రిల్ నెల ఇరవై ఒకటవ తారీఖున తండ్రి అయిన దేవుడు పరిశుద్ధ గ్రంథము నుండి ఈరోజు మన కొరకు వాగ్దానము పంపినారు. అదేమనగా కీర్తనలు ఎనభై ఎనిమిదవ దావీదు కీర్తన రెండవ చరణంలో ఇలా వ్రాయబడింది: నా ప్రార్థన నీ సన్నిధిని చేరునుగాక. అవును, ఈ కీర్తనను విషాదకరమైన కీర్తన అని కొందరు అనుకుంటుంటారు. ఈ విజ్ఞాపన కర్త ఈ కీర్తనలో చాలా బాధపడ్డారు. అతడు దిగులతో కృంగిపోయి నిరాశలో సడలిపోలేదు. దేవుడే తన రక్షణకర్తను అని ఒప్పుకున్నాడు. కాబట్టి నమ్మికతో దేవుని అడిగిన, ప్రార్థించిన ఎంతటి కార్యమునైనా చేయగల సమర్థులు మన దేవుడు. అందుకే బైబిల్లో ఒక వాక్యము ఇలా వ్రాయబడి ఉంటుంది: నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచును. అవును, మన విశ్వాసమే ఎల్లవేళలా మనల్ని స్వస్థపరుస్తూ ఉంటుంది. ఈ పరిశుద్ధ వాక్యము మన జీవితంలో నెరవేరునుగాక. ఆమెన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రైన దేవాత దేవ, మీకే వందనములు. గడిచిన దినము నుండి ఈ యొక్క నూతన దినమును మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రములు. నాయన, ఈ దినమంతా మేము చేసిన పనులన్నింటిలో మాకు తోడుగా ఉండండి. మా ప్రయాణాలలో, మా ఉద్యోగాలలో, మా యొక్క కార్యాలలో ఏమైతే మేము తలంచున్నామో వాటన్నిటిని జయకరముగా జరిగించండి. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న వారికి నూతన దయకిరీటం దయచేసి వారికి మంచి క్రొత్త జీవితం ఇవ్వండి. విశ్వాసముతో మీకోసము వెదకులాగున వారికి జ్ఞానమునివ్వండి. ఈరోజు వివాహం చేసుకుంటున్న వారికి కానీ, వివాహం రోజును చేసుకుంటున్న వారికి కానీ నూతనమైన జీవితాన్ని ఇచ్చి ఎటువంటి గొడవలు లేకుండా, ఎటువంటి అల్లర్లు లేకుండా సక్రమంగా జీవించడానికి, ఫలించి అభివృద్ధి పొందడానికి వారికి జ్ఞానమునివ్వండి. ఈ రోజున నూతన గృహం కట్టుకోవాలని ఆశపడుచున్న వారికి, నూతన గృహంలోకి వెళ్ళి వారికి ఆశీర్వాదములు, శుభాకాంక్షలు దయచేయండి. నాయన, వారు అనుకున్న రీతిగా ఆ ఇల్లును కట్టుకొనడానికి మంచి పనివారిని, ఆర్థిక సహాయమును, మంచి వాతావరణమును వారికి అనుగ్రహించండి. ఈరోజు ఆ యొక్క నూతన గృహంలో ప్రవేశిస్తున్న బిడ్డలకు పరిశుద్ధాత్మను కంచెను వేసి వారు క్రొత్త జీవితం బ్రతకడానికి, ప్రతిదినము మీ యొక్క సన్నిధిలో కుటుంబ ప్రార్థనతో మిమ్మల్ని స్మరించడానికి, పూజించడానికి, మీరు చేసిన మేలులను తలంచుకునడానికి గొప్ప సాక్షులుగా నిలబడి నిల నిలబించుంటాయి తండ్రి. అలాగే ఈరోజు తండ్రి ప్రయాసముతో అనేక బిడ్డలు వారి వారి పనుల నిమిత్తము, వారి వారి ఉద్యోగాల నిమిత్తము వలస వెలుచున్నారు. నాయన, వారందరినీ దీవించండి, వారికి ఆరోగ్యమునివ్వండి, వారు అనుకున్న పనులను సక్రమంగా జరిగించండి, వారి ఫలింప చేయండి, వారి జీతమును ఆశీర్వదించండి తండ్రి. వారు అభివృద్ధి పొందడానికి వారికి కృపనివ్వండి. అనారోగ్యంతో బాధపడుతున్న బిడ్డలందరికీ అనారోగ్యం దయచేసి శక్తిని బలమును దయచేయండి. అలాంటి ఆర్ఎంపీ డాక్టర్లను డాక్టర్లను నర్సులను అందరినీ మీ యొక్క నామములో మీ ఆధీనంలో ఉంచుకుని వారికి కృపను దయచేయండి. వ్యవసాయం చేసిన బిడ్డలు కానీ, కూలి పని చేసిన బిడ్డలు కానీ, ఆఫీసులో పనిచేసిన బిడ్డలు కానీ, అలాగే స్కూల్లో టీచర్స్గా పనిచేస్తున్న బిడ్డలు కానీ, ప్రిన్సిపాల్ని కానీ, అలాగే ఆ స్కూల్ని నడిపిస్తున్న ఆ యజమానులు కానీ, అలాగే డాక్టర్లు కానీ, నర్సులు కానీ అందరినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారు చేసిన పనులన్నింటిలో వారికి తోడుగా ఉండండి, విజయమనివ్వండి. ప్రతి ఒక్క బిడ్డను ఆరోగ్యంతో నింపుతారని ఇళ్లలో పనిచేస్తున్న వారు కానీ, డ్రైవింగ్ చేస్తున్న నా సోదరులు కానీ, నా సోదరిమణులు కానీ, అలాగే యజమానులతో ఎంతో హింసలు బాధపడుచున్నారు తండ్రి, వారికి ఆ యొక్క సమాధానం దయచేసి యజమానులు చక్కగా మాట్లాడడానికి, వారిని చక్కగా చూసుకోవడానికి సహాయం అందించండి. ఎడారిలో పనిచేస్తున్న బిడ్డలకు తోడుగా ఉండండి. ఒంటరిగా ఉంటున్నారు, వారికి ఎటువంటి శోధన లేకుండా కాపాడతారని త్వరలో రానైన మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున బ్రతిమాలి వేడుకొనిచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ క్రీస్తు నామమున మరొకసారి వందనము తెలియజేస్తున్నాను. ఈ వాక్యమును అనేక మందికి పంపించండి. దైవ దీవెనలు, దేవుని ఆశీర్వాదములు మీరు పొందుకోవాలని, అటువంటి కృప మీకు ఉండాలని నా ప్రార్థన. ఆమేన్.